ఆండాళ్ తిరువడిగళే శరణం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళితు వళర తరిక్కిలానాగి తాన్ தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வைத்தில் நெருப்பென்ன நின்ன நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து మగిழ்ந்தేలోరెంబావాయి. ఇది పాట. మనవాళ్ళు చెప్తున్నారు, నువ్వెవరో మాకు తెలుసును. నేనెవరిని? ఊళ్ళో వాళ్ళెవరికి తెలియదు, నువ్వు మా యశోదమ్మ కొడుకువే అని అనుకుంటున్నారు, కాదని మాకు తెలుసునాయా. ఒరుత్తి మగనాయ్ పిరందు, ఒక అద్వితీయురాలైన మహానుభావురాలికి నువ్వు పుట్టావా? పుట్టావు. ఇది తమాషా. ఋషులకి భగవంతుడి మీద ప్రేమ ఉంది, కానీ వాళ్ళు పుట్టాడంటే అమ్మో తప్పైపోతుంది, మనం కదా పుట్టేది, ఆయన అవతరిస్తాడు కనుక ఆయన ఆవిర్భూతం మహాత్మన అవతరించెను అన్నారు వాళ్ళు. కానీ మా గోదాదేవి ఎందుకట్లా, నువ్వు ఎలా వచ్చావో అదే మేము చెప్తాను, నువ్వు పుట్టితివి. ఆయన పుట్టాలనే వచ్చాడు, ఆయన మనతోటి సాటివాడు కావాలి అని వచ్చాడు కనుక ఆయన పుట్టాడనే మన ఆండాళ్ తల్లి చెప్తా. అవతరించడం అంటే పైన ఉండేవాడు ఏ మార్పు లేకుండా కిందకి దిగి రావడం అని అర్థం. పుట్టడం అంటే పేరు మారిపోయి, ఊరి మారిపోయి, అన్నీ మారిపోతాయి కదా. భగవంతుడు పుట్టాడా అవతరించాడా? ఆయన అవతరించలే, పుట్టాడు. ఆవేళ గజేంద్రుని రక్షించడం కోసం అవతరించెను, కానీ ప్రహ్లాద త్రాణాని కోసం ఆయన పుట్టెను. ఆయన పేరు పరవాసుదేవుడు కాడు, ఆయన రూపం శ్రీభూనీళ సమేతత్వం కాదు, ఆయన ధరించింది శంఖచక్రాదులు కాదు, అది నరరూపమో మృగరూపమో తెలియనటువంటి ఒక దివ్య రూపం అది నారసింహ వపుహు. కానీ శ్రీమాన్, అది నరసింహ రూపం, సింహమో నరమో తెలియని రూపం అయినప్పటికీ కూడా ముద్దులొలికేటటువంటి రూపం అది. అప్పుడు శంఖచక్రాలు కాదు, గోళ్లున్నాయి ఆయనకి ఆయుధాలుగా చీల్చి పారవేయటానికి. ఇది అవతారం అని ఎలా అంటాం? ఆయన పుట్టెను. మరి కృష్ణుడిగా అయ్యో ఆయన తొమ్మిది పన్నెండు నెలల పాటు గర్భవాసం చేసి వస్తే నువ్వు పుట్టలేదు పుట్టలేని ఎంత బాధపడతాడండి ఆయన. ఎవడైనా ఆయన మంచి వేషం వేసుకుని నేను ఈ వేషం వాడిని అని లోకం అనుకోవాలంటూ వాడు వేదికెక్కగానే అరే మా పుల్లయ్యే అన్నాడు అనుకోండి ఎవడైనా, వాడికి ఎంత బాధగా ఉంటుంది. వాడికి ఇంత వేషం వేసి అంత వ్యర్థం అయిపోయింది అని పాపం వాడు ఏడవడు.
తాను పరత్వం కాదు, నేను మీతో పాటు ఉండేటటువంటి నేను కూడా గొల్ల పిల్లవాడిని అనుకోవడానికి తాను వస్తే ఈ లోకంలోకి. రామావతారంలో నేను మీకు ఒక మనిషినిగా ఉండాలి అనుకుని తాను వస్తే నువ్వు మనిషివి కావు, నువ్వు దేవుడివి అంటే బాధపడ్డు. వీళ్లతో పాటు ఉండాలని గొల్ల పిల్లవాడై వస్తే కాదు కాదు నువ్వు పరాత్పరుడివి అంటే బెంగపడ్డు పాపం అయినా. అందుకే మా అండాడు, నువ్వెలా వచ్చావో అదే మేం చెబుతాం. ఒరుత్తి మగనాయ్ పిరందు, ఒక ఆమెకు నువ్వు పిల్లవాడివై పుట్టావు, ఆవిడ పేరు తెలియదు, చెప్పరు, భయం. ఎందుకు భయం? పేరు చెప్పేస్తే కంసుడికి అడ్రస్ తెలిసిపోతే చెప్పరు. చూసారా, గడిచిపోయిన కాలమే, కానీ భక్తులకి ప్రేమ ఇప్పుడే జరుగుతోందేమో అన్నట్టే అనిపిస్తుంది వాళ్ళకి. ఆ భయం మనసులో ఉంటుంది. అందుకే గోదాదేవి కృష్ణ అవతారాన్ని రహస్యంగా అట్టే పెట్టేసింది. ఒక ఆమెకు పుట్టా అంటే తెలిసిపోయిందంతే లోకంలో, అంతకంటే వేరే ప్రసిద్ధి అక్కర్లేదు. ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ ఫలానా చెప్పక్కర్లేదు, ప్రైమ్ మినిస్టర్ తెలిసిపోయి అందరికీ. కొన్ని కొన్ని పేర్లు చెప్పక్కర్లేకుండానే వాడి చేష్టలు చెప్తే ఆటోమేటిక్గా తెలిసిపోతుంటాయి. అట్లాగే ఒక ఆమె కన్నది దేవకీదేవి. ఒరుత్తి మగనాయ్ పిరందు, ఒక ఆమెకు కొడుకువై పుట్టావా, జైల్లో పుట్ట.